DVM Telugu ఛానల్కి స్వాగతం. మృతుని కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన మానవ హక్కుల నాయకులు. పలమనేర్, మార్చి 23, ప్రజాప్రతిభ. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాన్ని జాతీయ మానవ హక్కుల నాయకులు ఆదివారం పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. తెలిపిన వివరాల మేరకు బైరెడ్డిపల్లి మండలం గూజీపేటకు చెందిన నరసింహులు కుమారుడు భువన్ 20 మార్చి 22వ తేదీ ద్విచక్ర వాహనంలో వెళుతూ వడమాలపేట వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడని తెలిపారు. విషయం తెలుసుకున్న జాతీయ మానవ హక్కుల సంస్థ జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం ఆదేశాల మేరకు ఆ సంస్థ అనుబంధ సంఘం జిల్లా యూత్ ప్రెసిడెంట్ సోమరాజు, మహిళా నాయకురాలు సరస్వతి, చంద్రకళ, జేఏసీ నాయకులు మురళీ బృందం హుటాహుటిన గ్రామానికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించి మృతదేహానికి మాలలు వేసి నివాళులర్పించి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నరసింహులు కుటుంబం నిరుపేద కుటుంబం కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. మృతుని కుటుంబానికి జాతీయ మానవ హక్కుల సంస్థ ఎల్లప్పుడూ అండదండలుగా ఉంటుందని, ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కారానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా నాయకులు భరోసా ఇచ్చారు. దహన క్రియలకు వచ్చిన బంధువులకు మానవ హక్కుల నాయకులు త్రాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఆయన వెంట చిన్న, ముని, రామకృష్ణ, నాగరాజు, జయరాం తదితరులు ఉన్నారు.